డిపార్ట్మెంట్లో ఒక ఆపరేషన్ అంటే ఎప్పుడు రెండు ప్లాన్స్ ఉంటాయి ఒకటి ప్లాన్ ఏ ఇంకోటి ప్లాన్ బి నువ్వు ఇప్పుడు దొరికింది ప్లాన్ బిలో చెప్పు ఎందుకు బ్లాక్మెయిల్ చేశారు పద్మ జసికా ఫాదర్ మా వద్ద నాభినయ Ingaga tõeline tund on ta nüüd tõltsu . sealpärast . rekord . తప్పు తెలియక తప్పదుగా అందుకే అడుగుతున్నాను హాస్పిటల్లో ఏం జరుగుతోంది డాక్టర్స్ చేస్తున్న పని ఏంటి డాక్టర్స్ డాక్టర్స్ మాత్రమేనా జెసికా స్కై టీవీ సీఈఓ వైఫ్ తను గొప్ప క్రికెట్ ఫ్యాన్ మాత్రమే కాదు ఆల్రౌండర్ వినోద్ మెహ్రా అంటే ప్రాణం ఇచ్చేంత ఫ్యాన్ ఆటోగ్రాఫ్ తీసుకుంటారు ఫోటో తీసుకుంటారు కానీ తనేం చేసిందో చె తనకు పుట్టబోయే బిడ్డ తను అభిమానించే క్రికెట్ ప్లేయర్లా ఉండాలన్న ఆశతో ఆ క్రికెట్ ప్లేయర్ వీర్య కణాలని బౌలునని లక్షలిచ్చి వరం హాస్పిటల్ నెట్వర్క్స్ బాంబ్యాంక్ నుంచి కొన్నది అది కూడా ఆమె భర్తకి తెలియకుండా మినిస్టర్ విద్యాధర్ రావు తను ఒక్కగానొక్క కొడుక్కి తండ్రి అయ్యే అవకాశం లేదని తన కొడుక్కి వారసుడు కావాలి తన రాజకీయాలకి వారసుడు కావాలన్న స్వార్థంతో కోడలంటే కూతురు లాంటిదన్న జ్ఞానం కూడా లేకుండా తన వీరే కణాలనే తప్పు ఎవరిది అధికారం అడ్డు పెట్టుకుని అరాచకం చేసే వాళ్ళని అడగద్దంటావా అడుగుతాం డబ్ ఇవ్వమని అడుగుతాం నిజం విన్న ఫాదర్ని నిజం చెప్పిన చెస్ కానీ మంత్రి మాట వినకపోయేసరికి ఆయన కోడలు పద్మావతి దగ్గర గుర్తు వ్యక్తం తనేం చేసింది సూసైడ్ చేసుకుంది డాక్టర్ జెస్సికా మినిస్టర్ ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారని అనుకుందాం మహావతి తప్పు చేసింద్రా హలో అభినయ అవును ఎవరు నేను ఎవరు అన్నది ముఖ్యం కాదు కానీ నువ్వు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి హలో నువ్వెవరో తెలియకుండా ఏ విషయం వినాల్సిన అవసరం నాకు లేదు నువ్వు చెప్పక్కర్లేదు నీకేం కావాలి అసలు కోపం తెచ్చుకున్నందు వల్ల ఏ ఫలితం లేదు ఇంకా మూడు నెలలు శ్రీమంతం ఆరు నెలలు ప్రసవన స్థితిలో ఉన్న నువ్వు ఇలా కోపడతా ఎలా ఏ మాత్రానికైనా నీకు తెలియని నిజం చెప్తున్నాను విను నీ కడుపులో పెరిగే బిడ్డకి తల్లి వినోవే కానీ ఖచ్చితంగా నీ భర్త మాత్రం డాక్టర్ తులసి వరం హాస్పిటల్ కృత్రిమ గర్భధారణ ఈ విషయం నీకు నీ భర్తకి మాత్రమే తెలుసు అనుకుంటున్నావు చెప్పమ్మా నా కడుపులో పెరిగేది మా పిట్టే కదు ఎందుకు డౌట్ నీ పిట్టే అది కాదు డాక్టర్ నాకు నా హస్బెండ్ కి పుట్టబోయే పెట్టే కదు అడుగుతున్నానుగా చెప్పండి డాక్టర్ ప్లీజ్ నాకు నా హస్బెండ్ కి పుట్టబోయే బిడ్డే కదూ కాదు నీ కడుపులో ఉన్నది నీ హస్బెండ్ వీరియకనాలతో కలిగింది కాదు స్పామ్ బాంక్ నుంచి తెప్పించిన వేరే వ్యక్తి వీరియకనాలు ఎందుకంటే నీ హస్బెండ్ వీర్యకనాల మూలంగా ఏ విధంగానూ సంతానం కలిగించే అవకాశం లేదు అది ఎందుకు డాక్టర్ని మీరెంత పచ్చ వాడారు ఏం చేయను ఇంకొకరి వీర్యకనాలు తెప్పించి పెట్టాను ట్రీట్మెంట్ తీసుకుంటే నువ్ ఒప్పుకుంటావా ఒకవేళ నువ్వు నీ ఫ్యామిలీ ఒప్పుకున్నా నీ హస్బెండ్ ఒప్పుకుంటారా ఎందుకు చేశారు డాక్టర్ లో వివాహం అయ్యి ఏళ్లు గడుస్తున్నా పిల్లలు లేని దంపతుల్ని చూసి ఈ సమాజం ఏమంటుందో నేను వినే మాట్లాడుతున్నాను అది నువ్వు అనుభవించకూడదనే ఓ అమ్మలా నేను బాధపడ్డాను ఇప్పుడు చెప్పు నేను చేసింది తప్ప ఇప్పుడు తప్పని నువ్వు భావిస్తే ఏ యాక్షన్ తీసుకున్నా నేనేమనుకోను నా మాట విను నీ కోసమే కాదు సొసైటీలోని భర్త గౌరవం కోసమైనా నువ్వు భరించక తప్పదు ఏం కావాలి నీ భర్త నీ కుటుంబం అంతా నీ కడుపులో పెరిగే వారసుడని ఆనందిస్తున్నారు ఆనందం దక్కాలంటే దానికి ఒక కావాలి కదా దాని ఖరీదు ఫిఫ్టీ లాక్స్ వితౌట్ టీడీఎస్ అంత డబ్బు నా దగ్గర లేదే నీ దగ్గర నీ భర్త దగ్గర లేకపోతే లేకపోవచ్చు మీ నాన్న దగ్గర ఉండొచ్చు కదా ఈ మధ్య ఒక కేసు గెలిచి ధనవంతుడయ్యాడు రెండు కోట్లు సంపాదించాడు అందులో జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సొంత కూతురు అడిగితే కాదనలేడు మొగుడికి పోలీసులకి చెప్పావో ఒక నెల రోజుల క్రితం టీవీలో పేపర్లో చూసుంటావు కదా నిజం చెప్పిన జసిక అది విన్న చర్చ్ ఫాదర్ చచ్చిపోయింది అదే కథ నీకోని మొగుడికి పడుతుంది ఈ మధ్య ఆఫీస్లో నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అబ్బాయి పుడితే ఏం పేరు అమ్మాయి పుడితే ఏం పేరని ఆలోచించడానికే టైం చాటం మీరేం కోరుకుంటున్నారు ఇన్ని రోజుల తర్వాత మనకంటూ ఒక బిడ్డ పుట్టడమే సంతోషకరమైన విషయం సరే పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా ఏం పేరు అవన్నీ వదిలే బిడ్డకి ఇన్షిలోటో చెప్పు చూద్దాం కాదు ఏ ఏ ఎస్ ఎస్ ఫర్ ఫర్ అరవింద్ శ్రీ అభినయ బిడ్డల మీద తండ్రికి మాత్రమే హక్కు ఉందనుకుంటే సరిపోతుందా అన్ని నొప్పులు భరించి భర్తగా ఆ గుర్తింపు నాకు ఇచ్చిన నీకు ఆ మర్యాద హక్కు ఉంటుందిగా ఏంటీ సడన్గా వచ్చావు స్కానింగ్ కూడా వచ్చే వారం తీద్దామన్నానుగా ఐ హోప్ కంప్లీట్లీ క్లియర్ అండ్ ఆల్ రైట్ నాకు చెప్పమ్మా అందుకేగా నేను ఇక్కడ ఉంది నాకు అబోర్షన్ చేయండి డాక్టర్ ఏమిటి నువ్వు అనేది అవును డాక్టర్ నా కడుపులో పెరిగే పిండాన్ని తీసేయండి అది నీ బిడ్డ కాదు ఇది నా బిడ్డ కాదు నా కడుపులో బిడ్డంటూ ఉంటే అది నా భర్తకి సంబంధించిందే అయ్యుండాలి ఓ ఆడపిల్లకి అమ్మనే స్థానం ఎంత ముఖ్యం నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకో అమ్మ అనిపించుకుంటే సరిపోతుందా ఆయనకి నేను ద్రోహం చేసినట్టు కాదా నా హస్బెండ్కి నేను పవిత్రంగా ఉండాలి అదే ముఖ్యం నాకు నీకు కొడుకే కాదు నీ భర్తకి వంశమే లేకుండా పోతా మాట్లాడకండి డాక్టర్ ఎన్నిసార్లు ఎంతమందికి ఇదే చెప్పుంటారు ఆడదానికి బిడ్డే ముఖ్యమా భర్త కాదా తల్లిని కాలేదని ఆయన ఎప్పుడూ నన్ను తక్కువ చేయలేదు అందుకే ఆయనంటే నాకు పంచ ప్రాణం నీ హస్బెండ్ పర్మిషన్ లేకుండా అబోషన్కి వీలు పడదు ఎవరి పర్మిషన్ తీసుకుని మీరు పనిచేశారు ఆ వారికి మీరు ఎలా చెప్తారో నాకు అన్న అస్సలు నాకు ఇది ఉండి కొడదు మేము కాపాడుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యండి ఎన్నిళ్ళు అమ్మని కాలేకపోయినా సహించాను కానీ యి ని సహించలేను తొలి రాగం ఛిరి నేను ఇప్పుడే ఫ్యాక్టరీకి వెళ్ళారు మీరు నా పేరు గుణ నేను వాడి కాలేజ్ క్లాస్మేట్ ఇవాళ ఇంటికి రమ్మన్నాడే నాతో ఏం చెప్పలేదు కొంచెం అలాగే వయసు కనుక్కోలేకపోయావు కదా అదే నువ్వు డీల్ పూర్తి చేద్దావున్నావుగా అందుకే మొత్తంగా పూర్తి చేద్దామని అందరం కలిసొచ్చు ఎప్పుడు ఏ క్షణంలో నువ్వు బిడ్డని వద్దనుకున్నావో అప్పుడే అర్థమైంది నేను నమ్మకూడదని ఏ నిమిషంలోనైనా నువ్వు మా గుట్టును నట్టు చేస్తావు నువ్వు తప్పు చేస్తున్నావు అవును పెద్ద తప్పు చేశాను వారితో చెప్పకపోవడం తెలియకుండానే ఇంత చేసాం అనుకున్నావా ఇది థ్రిల్ అంటే నీ మీద జాలితో ఒకే ఒక ఛాన్స్ ఇస్తాను చెప్పు చెప్పు మాట్లాడుతోంది స్పీకర్ చూడవి కావాలంటే డీల్ క్యాన్సిల్ చేసుకుందాం నువ్వు నాకు డబ్బు ఇవ్వక్కర్లేదు కానీ నీ కడుపులో పెరిగే మన బిడ్డని నువ్వేమీ చేయకూడదు పుట్టబోయే బిడ్డకి నీ మూడి తండ్రి కాకపోవచ్చు కానీ తల్లివి నువ్వే కదా జీవితాంతం నువ్వు నీ వర్త మన బిడ్డ సుఖంగా సంతోషంగా బ్రతకండి ఇప్పుడు చెప్పు బిడ్డ కావాలా వద్దా ఎవిడెన్స్ సార్ షూట్ చేశారు అన్ని విషయాలు తెలిసిన వీడు ఒకరికే సార్ ఉన్న ఒక్క ఎవిడెన్స్ షూట్ చేశారు ఏంటి మంది ఎవిడెన్స్ ఇలాగే ఎవిడెన్స్ ఎవిడెన్స్ అన్ని అన్ని వదిలేస్తున్నాం వీడి వల్ల ఊరికేదేమీ లేదు చస్తే చావని సరే సార్ సార్ వాడిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పవయ్యా తుపాకీని భద్రంగా చూసుకోవాలి మనం అజాగ్రత్తగా ఉన్నాం వాడు దాంతో మనం షూట్ చేయబోయాడు ఇంకా నయం సార్ వాడిని షూట్ చేసి మనల్ని కాపాడారు థ్యాంక్ యూ సార్ ఫుల్గా రికార్డ్ అయింది సార్ ఫుల్గా రికార్డ్ అయిందా అవును సార్ ఫుల్ చెప్తూ చూడు డిపార్ట్మెంట్ ఇస్తే ఊపుకుంటే తెచ్చాడేనా అందులో బ్యాటరీ ఉందా చార్జ్ అయ్యిందా కండిషన్లో ఉందా చెకప్ చేసి అది సర్వీస్ సర్వీస్కి పోవాల్సిందయ్యా తీసుకొచ్చి ప్రాణం తీస్తున్నాం ఇప్పుడు సగం మాత్రం రికార్డ్ అయి ఉంటుంది అది వాడు మాట్లాడినంతవరకే ఆయన షూట్ చేసింది రికార్డ్ కాలేదు సారీ సార్ యూస్ ఫెలో ఐ వింగ్స్ ఇట్ సార్ వరం హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్స్ఫర్మేషన్ చేయించుకున్న కపుల్స్ డీటెయిల్స్ మొత్తం ఈ సిస్టమ్ లో ఉన్నాయి సార్

చనిపోయిన ముగ్గురు గర్భధారణకి కారణమైన మేల్ డిఎన్ఏ ఒకే ఒకటి లీగల్ సంగతి ఎలా ఉన్నా ఆ ముగ్గురు చనిపోయారు ట్రీట్మెంట్ చేసిన ఆ డాక్టర్ను లేక వీర్య కణాలు ఇచ్చిన స్పెమ్ బ్యాంకును అడిగితే ఎవరు ఏమిటన్న డీటెయిల్స్ దొరకచ్చు పేరేంటి జాన్ సార్ నేను అడిగింది నీ వైఫ్ పేరు సుచిత సార్ డాక్టర్ వైఫ్ డాక్టర్ నువ్వు మెడికల్ రేపు అంటే లవ్ మ్యారేజ్ అనమాట అవును సార్ ఎప్పటి నుంచి లేదు రెండు సార్ ముందు ఎఫ్ఐఆర్ రాయించండి మిగతా విషయాలు చూసుకుంటాను సార్ ప్లీజ్ సార్ కనిపించండి సార్ ఒక గా ఎంత మందికి ఆర్టిఫిషియల్ ఇన్స్టినేషన్ చేసిందా అని ఎలా సేఫ్ అవ్వాలో మాకు తెలుసు నువ్వు చేస్తున్నది వైట్ కాలర్ క్రైమ్ అయితే నేను ఇప్పుడు చేయబోయేది రెడ్ కాలర్ క్రైమ్ రామకృష్ణ గారిని కలవాలి మేడం దీంతో మీటింగ్ లో ఉన్నారు కొంచెం వెయిట్ చేయండి సార్ మీరు చేసే ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ ట్రీట్మెంట్ లో ఇల్లీగల్ గా చేస్తున్న కేసులకు మీరు ఇచ్చే కోడ్ ట్వంటీ అది మిస్యూజ్ చేసే డబ్బు దోచేదే ఈ బ్లాక్ మెయిల్ టీమ్ మీకు బిజినెస్ వాళ్ళకి బ్లాక్ మెయిల్ అది సరే అభినయ ఐ మీన్ మీ వదిన బ్లాక్మెయిల్ మెయిల్ వల్ల చనిపోయిందేగా కాదు ఈ సొసైటీ నిందల్ని విని సహించలేక భరించలేక ఎలాగైనా ఒక బిటన్ కంటే చాలని తప్పించే ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వీక్నెస్ ని తప్పుడు మార్గంలో ఉపయోగించుకునే మీలాంటి డాక్టర్సే మా వదిన సారీ మిస్సెస్ అభినయ్య చావుకి కారణం సారీ సార్ మెడికల్ సైన్స్ ఎదుగుదలని మీ ఇష్టానికి తప్పుగా మాట్లాడకండి ఏది మెడికల్ సైన్స్ పుట్టబోయే బిడ్డ స్కాన్లో ఆడో మగో తెలుసుకోవడం మెడికల్ సైన్స్ అయితే ఆడపిల్లని తెలిసిన తర్వాత గర్భంలోనే చంపేయడం ఎదుగుదలా నో ఇట్స్ అ మెడికల్ క్రైమ్ పుట్టబోయే బిడ్డ మూలంగా తల్లి ప్రాణాలకు అపాయం అని తెలిస్తే అది అపాషన్ చేయడం మెడికల్ సైన్స్ కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి కడుపు చేసుకున్న వాళ్ళకి కాసులు కాసుపడి అబోషన్ చేయడం ఎదుగుదల అటువంటిది ఇది కూడా తల్లి కావాలి అన్న తపనతో ఇంజక్షన్ టెస్ట్ ట్యూబ్ ఇలాంటి మెథడ్స్ లో బిడ్డల్ని కనడం మెడికల్ సైన్స్ బట్ దిస్ మెడికల్ క్రైమ్ డాక్టర్స్ని అందరం దైవంగా నమ్ముతాం ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడతారని నిండు ప్రాణాన్ని తీస్తారని కాదు తెలిసి తప్పు చేసే డాక్టర్స్ ఎవరెవరో మనకు తెలియాలంటే పేషెంట్స్ని బ్లాక్మెయిల్ చేసే మొత్తం టీంని మనం పట్టుకోవాలి అందుకు లీడ్స్ అండ్ ఎవిడెన్స్ ఇవే వీళ్ళు నలుగురు ఆర్ఫెన్స్ ఒకే హోమ్ లో కలిసి బతకడమే కాకుండా ఇప్పుడు కూడా కలిసే ఉంటున్నారు మెడికల్ డిపార్ట్మెంట్లో ఉండే నలుగురే మొత్తం వ్యవహారాన్ని కారకులు చేసిన కేసు వచ్చావు పట్టు పడకూడదు అనుకుంటే పారిపోవచ్చు కదరా జాన్ పట్టుకోగలవు నా దగ్గరకు వచ్చిన నీతో వేగలేక తను పారిపోయి ఉంటుంది పెళ్ళాన్ని పోగొట్టుకున్న వాడిని కాదు విజయ్ చంపేసిన వాడిని ఎక్కడున్నావు నే డాక్టర్ కోసం వచ్చాను నువ్వు నా కోసం వచ్చావు బట్ హాస్పిటల్లో ఉన్న నీ వైఫ్ ని చూడలేదు కాదు అదే నీ వుడ్ బి గీత ఏమంటున్నావు నా మీద పొగతో ప్రేమని వదులుకోకు తను కొద్ది కొత్తిగా చావుకి దగ్గర అవుతోంది తను ఎక్కడ రా ఎక్కడుంది ట్వంటీ త్రీ